జూలై 26 అప్లై చేసినామన్నా.
అప్లై జూలై 26 చేసినాం.
జూలై 26 అప్లై చేసినాం.
మీడియా వాళ్ళకు కృతజ్ఞతలు వచ్చినందుకు. అదే ఒక 3 నెలలు, ఒక నెలన్నర బ్యాక్ మేము పాలసీ అనేది తీసుకున్నాము. ఇట్లా కాదర్ ఆయన మా ఊరు ఆయన వచ్చి అంగడి దగ్గరకు వచ్చి ఇట్లే పాలసీ బాగుంటుంది తీసుకోండి అని ఒక నెల నుంచి అడుగుతుంటే మేము కాదనుకోకున్నట్లు ఆయన్ని ఏదో కట్టుకుంటే ఆయన రేపు పొద్దున్న ఏదో నెలకి 50,000 రిటర్న్ వస్తాయి కదా, ఆ 50,000తోనే పింఛన్ మాదిరిగా ఆయన ఖర్చులకి వెళ్ళిపోతామని మేము అనుకుని కట్టినాము. అది సడన్గా వచ్చేసి ఇట్లా నెలన్నరకి ఇట్లా బ్రెయిన్ స్ట్రోక్ మాదిరిగా వచ్చి చనిపోవడం జరిగింది. మేము అనుకోలేదు అసలు. ఇట్లా ఏదో ఇట్లా కాదరన్న ఇంటికి వచ్చి చనిపోయిన తర్వాత ఇంటికి వచ్చి అన్ని డాక్యుమెంట్ అన్ని తీసుకుని పోయిన తర్వాత క్లైమ్ వరకు అంతా పక్కనుండి, క్లైమ్ అయిన తర్వాత అంత అమౌంట్ పడేంత వరకు దగ్గర ఉండి కర్నూలుకు పోయి అంత ఆయన దగ్గర ఉండి చేపించినాడు. ఇట్లా చేసినందుకు బజాజ్ అలియన్స్ లైఫ్ ఇన్సూరెన్స్కి ఎప్పటికి రుణపడి ఉంటాము. ఈ కాదరన్నకి ఎప్పుడు రుణపడి ఉంటాము. ఈ అన్న ఎంత సాయం చేసినందుకు ఎప్పుడు ఈ మేలు మర్చిపోలేము మేము. పెద్ద తుంబళం, పెద్ద తుంబళం గ్రామం. మా నాయన పేరు బొంపల్లి వీరారెడ్డి, ఆయన కొడుకు నేను. మా అమ్మ బొంపల్లి వీరారెడ్డి భార్య పకిరమ్మ. అమౌంట్ 11,27,500 వచ్చింది. మేము కట్టింది 1,00,000 రూపాయలు కట్టినాము. మళ్ళీ 1 ఇయర్ బ్యాక్ 50,000 రిటర్న్ వస్తాయని చెప్పినారు దాంట్లో. కానీ మేము కట్టింది 1,00,000 రూపాయలు, దాంట్లో 50,000 మనీ బ్యాక్ వచ్చింది కాక సడన్గా వచ్చేసింది. సడన్గా నెలన్నర లోపల ఇట్లా అయిపోయింది. అది ఒకేసారి ఇప్పుడు నిన్న జమ అయిన అకౌంట్లోకి. పేరు గిడ్డయ్య, బొంపల్లి గిడ్డయ్య నా పేరు.
అదే పాలసీకి సంబంధించినటువంటి మా ఊరి ఒక ఆయన బొంపల్లి వీరారెడ్డి అని పెద్దయ్యకి ఒక పాలసీ ఎక్స్ప్లెయిన్ చేసి దాని యొక్క ప్రాధాన్యత, life insurance policy అనేది అతనికి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఒక పాలసీ అనేది చేయడం జరిగింది.
ఏ రకంగా పోయి చెప్తారు మీరు వాళ్ళకి?
ఓకే. షాప్కి వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళకు 2-3 డేస్ బాగా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఏమని?
అంటే పాలసీ ఇట్లా ఉంటుంది, ఏస్ పాలసీ, లైఫ్ ఏస్ పాలసీ, 1,00,000 రూపాయలు కట్టిన వెంటనే 50 రూపాయలు మనీ బ్యాక్ అదే ఇయర్ వచ్చేస్తుంది, 50 రూపాయలు 50,000 కట్టినట్టు. అట్లా మనం 12 ఇయర్స్ పే చేస్తాము. 13th year నుంచి మనం ఉండేంత వరకు 80-90 ఇయర్స్ ఉన్నంత వరకు మళ్ళీ మనకి 50,000 అనేది ప్రతి ఇయర్ మన అకౌంట్లో పడిపోతుంటుంది. మనం అట్ the age 18 19 అట్లా చనిపోయినప్పుడు అప్పుడు ఒక 30 lakhs 40 lakhs అనేది పిల్లలకి జమ అవుతాయి. దీని ప్రకారం అతనికి ఎక్స్ప్లెయిన్ చేసి పింఛన్ మాదిరిగా అతనికి లైఫ్ లాంగ్ ఉంటుందని చెప్పేసి అలా చేశాము. కానీ దురదృష్టవశాత్తు అతను పాలసీ చేసిన నెలన్నరకి చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంటనే వీళ్ళ ఇంటికి వచ్చి అన్ని డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని సబ్మిట్ చేసి క్లెయిమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అప్లై చేసి, మాకు అంటే గొప్ప విషయం ఏంటంటే క్లెయిమ్ అనేది నెలన్నర లోపే ఎంక్వైరీ అంతా కంప్లీట్ చేసి క్లెయిమ్ అనేది వీళ్ళకు 11,27,500 రూపాయలు అకౌంట్కి జమ అయింది. So thanks to Bajaj Allianz life insurance.
అంటే ఎన్ని ఇన్సూరెన్స్ వాళ్ళు కట్టాలి కదా, ఎన్ని నెలల తర్వాత చనిపోయినారు? ఎన్ని నెలల తర్వాత డబ్బులు పడినాయి?
నెలన్నరకే చనిపోయినాడు.
డబ్బులు ఎన్ని రోజులు పడినాయి?
నెలన్నరకే డబ్బులు పడినాయి.
డబ్బులు వెంటనే పడుతుంది.
డబ్బులు పడినాయి. నెలన్నరకే ఎంక్వైరీ వచ్చి, వాళ్ళ ఎంక్వైరీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి, సో అంతా అయిపోయింది. నిన్న అకౌంట్ జమ అయిపోయింది. 11,27,500 has been deposited.
అంటే ఇప్పుడు వేరే వాళ్ళు కూడా ఇంకా జాయినింగ్ కావాలంటే ఎట్లా ప్రాసెస్?
వేరే వాళ్ళు జాయిన్ అవ్వాలంటే ఐసీగా ఒక చిన్న ఎగ్జామ్ ఉంటుంది, ఎన్సీఈఆర్టీ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో పాస్ అవ్వాలి. ఆ పాస్ అయితే ఐడి అనేది దాని త్రూ మనం చేసుకోవచ్చు.
అదే మీతో కాంటాక్ట్ అయితే కూడా పర్లేదు.
మమ్మల్ని కాంటాక్ట్ అయితే పర్లేదు. నా పేరు ఖాదర్ బాషా. నా మొబైల్ నెంబర్ 9963490726.